హాయ్ ఫ్రెండ్స్ అందరికి welcome back to my channel. ఇంకా నేనైతే ఎక్కడికి వచ్చానంటే చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చానంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి, అక్కే అంటాను. ఇంకో ఇప్పుడైతే మీకు గొప్ప సింగర్ని అయితే ఒక సింగర్ని అయితే మీకైతే ఇన్వైట్ చేస్తాను, చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి అయితే వస్తున్నారు, చూపిస్తా చూడండి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మా అక్క అయితే ఇక్కడికి వచ్చామని చెప్పాను కదా, మా అక్క అయితే ఇప్పుడైతే మన ఛానల్లో ఒక పాట అయితే పాడుతుందంట, వినండి. నాతో పాటు మీరు కూడా వినండి.
హాయ్.
లైట్ వస్తాం,
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యం ఉన్న చాలు.
సౌండ్
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. ప్రేమ స్వరూపివి నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. ప్రేమ స్వరూపివి నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా.
కొంచెం ఇది వెయిట్ ఉంది, కొంచెం కదా. ఆగాలి.
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా. ఆది సంభూతుడవు నీవేనయ్యా, ఆదరించి దేవుడవు నీవేనయ్యా.
నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఆత్మస్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. ఆత్మస్వరూపుడవు నీవేనయ్యా, స్తోత్రాలకు అర్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
విన్నారు కదా ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇటు సైడ్ అయితే మంచిగా వస్తుంది.
ఓ
మైనస్ ఉంది, ఓకేనా? Minus into minus thirty
ఇంకో ఒకసారి అయితే వీళ్ళంతా ఒకసారి అయితే చూపిస్తా వచ్చేయండి.
two into two into.
ఇంకేంటంటే మేమైతే క్రిస్టియన్స్ కదా, ఇంక మొత్తం అయితే ఇంక ఇవే ఉంటాయి మాకు, మెసేజెస్ ఉంటాయి. చూపిస్తా చూడండి. ఎడతెగక ప్రార్థన చేయుడి. I'm the living bread. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెను. చూడండి ఇంక బీరువా, చెక్క బీరువా అయితే ఇదైతే చెక్క బీరువా. ఇదిగో ఇక్కడైతే ఒకటి కనిపిస్తుంది కదా, ఇదైతే గిఫ్ట్ ఫ్రెండ్స్. నేనే మా అక్క వాళ్ళ యానివర్సరీకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాను. అక్కడ అది ఉందా ప్లగ్? పెట్టుకోండి ఒకసారి చూపిస్తా చూడండి. ఎక్కడ ఎక్కడ ఇంకెక్కడ ఇంకెక్కడ పెడదా?
దానికి సాదురు.
ఇదిగో అదేంటి రొటేట్ అయిందంటే తిప్పారు మీరు ఏదో. ఇదైతే గిఫ్ట్ నేనే వీళ్ళ యానివర్సరీకి అయితే మా సార్ ఇంకా చూడండి అక్క బావ హ్యాపీ యానివర్సరీ అక్క బావ మేమే ఇచ్చాము.
ఫోటో రొటేట్ చేశారనుకుంటా. ఇక్కడైతే ఇంకో చూడండి డ్రెస్సింగ్ టేబుల్ సేమ్ నా అలాంటిది. ఇంకా అన్ని బర్డ్స్, బటర్ఫ్లైస్ బాగా ఎగరేసింది అనమాట ఇంట్లో, బటర్ఫ్లైస్ బర్డ్స్ అన్ని. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. మా ఫ్యామిలీ కోసం మీలో ఎవరైనా చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటే మా ఫ్యామిలీ కోసం కూడా ప్రేయర్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఇగో ఇదైతే ఏంటిది డైనింగ్ టేబుల్. అన్నయ్య వాళ్ళ సిస్టర్ అయితే చనిపోయారు, తనది ఆ ఫోటో అయితే. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. చూపిస్తుంది. ఇదైతే సోఫా సెట్. ఏంటిది బిట్టు ఇది?
మంచిదా?
ఎన్ని కట్టించుకున్నావు? One two three four five six. నిజంగా నువ్వు కొనుక్కొని పెట్టుకున్నావు, వాళ్ళు కట్టారా? ఓకేనా? అదైతే ఒక room, TV ఉంటుంది అక్కడ ఆ room.
Four six zero one four zero six four minus four zero six four plus fifteen by thirty.
ఇదైతే bedroom, ఈ bedroom
Fourteen minus five fourteen minus five
ఇక్కడైతే
Fourteen minus five nine.
cut off one five one
ఎవరున్నారు? అన్నీ వాళ్ళ క్లాసేనే కాదు.
zero
మా మమ్మీ
one minus four
Minus four zero four nine by thirty.
ఇదైతే వీళ్ళ family photo.
Three టేబుల్తో cancel అయిపోయి లేదో చెక్ చేద్దాం. Four plus four four plus four
ఇది
ఇంకెక్కడ కూడా నిన్ను
eight
eight plus nine
స్వస్థపరిచే యెహోవాను నేనే.
eight plus nine seven.
seventeen. Cancel అవ్వదు కాబట్టి ఇది
యెహోవా మీద యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును.
ఇది ఇచ్చారా ఏంటి? ఎవరు ఇచ్చింది? ఎందుకు
Four marks question.
ఇంత లాంగ్ చేయాలి ఇక్కడ?
అక్కడైతే ఒక సింగర్ అయితే పాట పాడుతున్నారు.
ఇంకా షార్ట్ కట్లో చేద్దాం. ఇప్పుడు చెప్పాను షార్ట్.
చున్నీ వేసుకో, చున్నీ వేసుకో.
అయ్యా ఇంత అవసరం లేదు, మూడు స్టెప్పుల్లో రావచ్చు, నాలుగు స్టెప్పుల్లో రావచ్చు.
Eight marks.
ఇంకా ఫిఫ్టీన్ బై ఆగు ప్రాబ్లం రాస్తా. Twenty into minus one one
Srivani నువ్వు జాయిన్ అయ్యాను ఏంటి?
ఇచ్చారు ఏమన్నా ప్యాడ్ ఇచ్చారు
అమ్మ ఇచ్చింది తమ్ముడు.
వన్ చేస్తాను
పాలు.
అందుకని రాంగ్ పోయింది. చెప్పాలిగా వంద బామే.